జిల్లా నరసరావుపేటలో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి పేరు ప్రతి పేదవాడి గుండెల్లో ఉంది అన్నదానానికి ఆరోగ్యశ్రీ పథకం అన్నారు. ఆరోగ్యశ్రీ పథకంలో ప్రతి పేదవాడు కార్పొరేట్ వైద్యశాలలో చికిత్స చేయించుకునే గొప్ప అవకాశం కల్పించారని తెలిపారు.
ఈ రాష్ట్ర చరిత్రలో రాజశేఖర్ రెడ్డి గారి పేరు ఇప్పటికీ ప్రతి పేదవాడి గుండెలో ఉంది అన్నదానికి ముఖ్య కారణం ఆరోగ్యశ్రీ పథకం. దేశంలో ఎక్కడా లేని విధంగా ప్రపంచంలోనే ఏ ప్రభుత్వం కూడా ఆరోగ్యానికి సంబంధించి ఇటువంటి పథకాన్ని ఎక్కడా కూడా ప్రవేశపెట్టని సమయంలో రాజశేఖర రెడ్డి గారు గొప్ప పథకాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అందించడం జరిగింది. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల వారు, పేదవాళ్ళు ఒక కార్పొరేట్ వైద్యాన్ని చేయించుకోవాలంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ కుటుంబాలు ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే ఆ కుటుంబాలు అప్పుల పాలై చనిపోయే పరిస్థితులున్న పరిస్థితుల్లో ఈరోజు గుండె ఆపరేషన్ చేయించుకోవటం కానీ, క్యాన్సర్ చికిత్స కానీ, అట్లానే అనేక శస్త్రచికిత్సలకి ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర చరిత్రలో రాజశేఖర రెడ్డి గారి పేరు.